Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈరోజు ఎపిసోడ్ అయితే సూపర్గా అదిరిపోబోతుంది, ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి ఫ్రెండ్స్. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే కావ్య చాలా బాధతో అపర్ణతో, అత్తయ్య గారు ప్లీజ్ మీరు ఇక వెళ్ళిపోండి, దయచేసి ఇక్కడ ఉండొద్దు అని చెప్పి ఎమోషనల్ అయిపోతూ అడుగుతూ ఉంటే, నాకు తెలుసు కావ్య, నువ్వేమి కంగారు పడమాకు, నువ్వు అనుకున్నట్టు నేనేమి మీ మామయ్య గారికి విడాకులు ఇవ్వట్లేదు, రాజుని నిన్ను కలపడానికి డ్రామా చేస్తున్నాను అంతే అని చెప్పి అంటూ ఉంటుంది అపర్ణ. ఇక కనకం చాలా సంతోషపడుతూ, వినవే కావ్య, మంచి పనే కదా అనగానే, చాలా ఆపమ్మా, ఒకప్పుడు క్యాన్సర్ నాటకమాడి ఇంకా అతని మనసులో దూరం పెంచేశావు, ఇప్పుడేమో అత్తయ్య గారు ఇక ఏకంగా మావయ్య గారికి విడాకులు ఇవ్వడానికి సిద్ధపడినట్టు అందరి ముందు ఇక నోటీస్ పంపించారు. ఇదంతా చూస్తుంటే నాకెందుకో నాకెందుకో ఏదో జరుగుతుందేమో అనిపిస్తుంది. మీ అబ్బాయి గారు చాలా మొండివాళ్ళు, ఇంకా ఏదైనా నిర్ణయం తీసుకుంటారేమోనని గుండె దడగా ఉంది. దయచేసి అత్తయ్య, మీరు నన్ను మీ అబ్బాయిని కలవకపోయినా పర్వాలేదు, మీరు మాత్రం దయచేసి ఇంటికి వెళ్ళండి అత్తయ్య, మీ కాళ్ళు పట్టుకుంటాను అని చెప్పి కావ్య ఇక బాగా ఏడుస్తుంది. ఆ మాటకి ఇక అపర్ణ, సరే వెళ్తాను, కానీ నేను వెళ్ళేటప్పుడు నేను ఒక్కదాన్ని వెళ్ళను, నిన్ను తీసుకొనే వెళ్తాను, తర్వాత నీ ఇష్టం, నీతో కుటుంబంతో వాడితో మొత్తం మాట్లాడాలి, రేపు పొద్దున్న రెడీగా ఉండు, ఇద్దరం ఇంటికి వెళ్దాం అనగానే, మళ్ళా నేనెందుకు అత్తయ్య అనగానే, నోరు మూసుకో, ఎక్కువ మాట్లాడమాకు, నువ్వు చెప్పినట్టు నన్ను పంపిస్తున్నావు కదా, నాతో పాటు నువ్వు రా, నువ్వేమీ చిన్నపిల్లవి కాదు కదా, నీకు ఉండాలంటే ఉండు, లేదంటే వెళ్ళిపో అంతే, కానీ నేను నీ వైపు నుంచి మాట్లాడదలుచుకున్నాను అంతే అని చెప్పి ఇక అంటుంది. సరే అత్తయ్య అని చెప్పి ఇక అనుకుంటూ ఉంటారు. ఇక ఇక్కడ ఇలా ఉంటే ఇక్కడ చూస్తే రుద్రాణి ఇక మొత్తం ఇల్లంతా కూడా తిరుగుతూ ఆలోచన చేస్తూ ఉంటుంది. ఏంటి ఇల్లంతా సైలెంట్గా ఉంది, మొత్తానికి ఇక ఈ ఇంట్లో ఈ ఇల్లు ఇక ముక్కలు చేసే ప్రయత్నం ఎవరూ చేయట్లేదు, ఇటు దాని లక్ష్మి కూడా సైలెంట్ అయిపోయింది, మరి నేను ఏం చేయాలబ్బా అని చెప్పి అటు ఇటు తిరుగుతూ ఉంటే అప్పుడే కరెక్ట్గా దానిలక్ష్మి బయటికి వస్తూ ఉంటుంది. ఇక బయటకు వస్తున్న దానిలక్ష్మిని అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది రుద్రాణి. ఇంతలో ఇక దానిలక్ష్మి ఇక భోజనానికి అన్నీ సిద్ధం చేసుకుని ఇక అక్కడ పెట్టుకొని వస్తూ ఉంటుంది. సభాష్ దానిలక్ష్మి, చాలా బాగా రేపటికి వంట కోసం ముందే ప్రిపేర్ చేసుకుంటున్నావా, చాలా బాగుంది, ఇదిగో ఈ ఫోటో చూడు అని చెప్పి చూపిస్తుంది. కావాలని ఒకప్పుడు కళ్యాణ్ ఆటో వేస్తున్న ఫొటోస్ని వీడియోస్ని మళ్ళా మళ్ళా గుచ్చి గుచ్చి చూపించి, చూసావుగా నీ కొడుకేమో ఆటోలో, నువ్వేమో రేపటి గురించి ముందు ప్రిపరేషన్, బాగుంది, చాలా బాగుంది, ఇదంతా చూస్తుంటే ఎప్పటికీ నువ్వు ఇలాగే ఉండిపోతావేమో అనిపిస్తుంది అనగానే, రుద్రాణి ఏం మాట్లాడుతున్నావు? సమయానికి ఇంట్లో ఎవరు ఏ విషయంలో ఉన్నారన్నది అర్థం చేసుకో. ఇంట్లో అపర్ణ అక్క లేదు, అలాగే పొద్దున్నే డైవర్స్ నోటీస్ పంపించింది. ఇక బావగారికి అక్కకి ఏం గొడవ అవుతుందా అని చెప్పి ఒకవైపు టెన్షన్ పడుతుంటే కుటుంబం ఇప్పుడు ఆస్తి విషయంలో సైలెంట్గా ఉండటమే కరెక్ట్ అనగానే, అదే మరి నిన్ను అమాయకురాలనేది. నువ్వు ఇంత అమాయకురాలు ఏంటి దాని లక్ష్మి వదిన? నిజానికి ఎప్పుడూ లేనిది అపర్ణ వదిన అన్నయ్యకి విడాకులు పంపించడం ఏంటి? ఇదంతా నీకు ఏమనిపిస్తుంది అనగానే, ఏమనిపించట్లేదు. ఏంటి ఏదో చెప్పబోతున్నావు చెప్పు అనగానే, చెప్పాలంటే ముందు పక్కకి రా అని చెప్పి పక్క ఇక పక్కకి తీసుకొని వెళ్ళి నూరు పోయడం స్టార్ట్ చేస్తుంది. చూడు దానిలక్ష్మి, నువ్వు అనుకున్నట్టు అపర్ణ అక్క అక్క అని అంటున్నావు తప్ప నీకేమన్నా మంచి జరగడానికి చూస్తుందా ఏంటి? ఆవిడ గారికి ఆస్తి పంచడం ఇష్టం లేదు, ఆవిడ కోడలికి అస్సలు ఇష్టం లేదు. అలాంటప్పుడు నీకు ఎందు ఫేవర్గా ఉంటుంది? ఎప్పుడూ లేనిది ఇల్లు వదిలి వెళ్ళి నోటీస్ పంపించింది అంటే టాపిక్ని డైవర్ట్ చేస్తుంది. కావాలని నిన్ను ఇక ఏమార్చి ఇంట్లో ఒక్కదానివి వండుకున్నా ఎవరు పట్టించుకోకుండా రాజ్, కావ్య, అలాగే ఇక అపర్ణ, ఇక సుభాష్ అన్నయ్య వీళ్ళ మీద ఇక మొత్తం డైవర్ట్ చేసుకుంది. దాని విషయంలో ఇక ఎవరు కూడా ఏమీ మాట్లాడలేరని కావాలని నోటీస్ పంపించింది. ఇదంతా నువ్వు నమ్ముతున్నావా? అసలు వదిన పంపిస్తుందా అన్నయ్యకి? అసలు ఏ రోజు మాయా అన్న అమ్మాయితోనే అన్నయ్య సంబంధం పెట్టుకున్నప్పుడే ఇల్లు కదలని మా వదిన ఈరోజు ఇల్లు కదిలి వెళ్ళి కావ్య ఇంట్లో చేరింది అంటే నీకు ఇంకా అర్థం కావట్లేదా? ఆస్తిని ఎప్పటికీ పంచకుండా ఇలాగే మర్చిపోయేలాగా చేయడానికి అనగానే ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది దానలక్ష్మి. ఏంటి నాకు ఆస్తి పంచ పంచాల్సి వస్తుందని ఇంత తతంగం నడుపుతున్నారా అనగానే, మరి ఏమనుకుంటున్నావు? నువ్వేమో ఇంకా పిచ్చిదానిలాగా అక్క అక్క అంటున్నావు. నీ గురించి అపర్ణ వదిన ఏ రోజైనా పట్టించుకుందా? తన కొడుకేమో ఎంతైనా హ్యాపీగా ఎండి అయిపోయాడు. అవునన్నా కాదనుకున్నా ఇంటి వారసుడు. అందుకే కదా ఇంటి పెత్తనం అంతా ఆయన గారి చేతిలో పెట్టారు. రాజు ఏదంటే అది ఇల్లు నడుస్తూ ఉంటుంది. ఆవిడ భార్య అంటే కావ్య. ఇల్లు వదిలి వెళ్ళిపోయినా ఆమెకి ఇవ్వాల్సిన విలువ ఇంకా ఇస్తూనే ఉన్నారు. చూసావు కదా, పొద్దున్న క్యారేజ్ తీసుకొని వస్తే ఇద్దరు లొట్టలేసుకొని తింటున్నారు. ఒకవేళ ఆ కావ్య ఏ మందో మాకో పెట్టినా తినేసి హ్యాపీగా చచ్చిపోతారు వాళ్ళిద్దరూ. అంతగా మారిపోయారు. అలాంటప్పుడు ఇక నిన్నెవరు పట్టించుకుంటారు అనగానే, సరే ఇప్పుడు నువ్వు చెప్తుంటే అర్థమవుతుంది, నిజమే, ఇదంతా కూడా కావాలని నటిస్తున్నారు, నన్ను ఏమార్చడానికే చేస్తున్నారు. రేపు రేపు చెప్తాను వీళ్ళ సంగతి. రేపు నేను పెద్దంతరం చిన్నంతరం చూసుకోదలుచుకోలేదు. నాకు ఆస్తి రాసిచ్చారా రాసిచ్చారు, లేదంటే ఈ ధాన్యలక్ష్మి నిజస్వరూపం చూస్తారు అని చెప్పి బాగా రెచ్చిపోతుంది ఇక ధాన్యలక్ష్మి.
ఇదిగో ధాన్యలక్ష్మి, నువ్వు రేపు ఖచ్చితంగా గొడవ పెట్టు, రేపు గొడవతో దెబ్బకి ఆస్తి నీ చేతిలో రావాలి అని చెప్పి ధాన్యలక్ష్మిని ఫుల్గా రెచ్చగొట్టు వదిలేస్తుంది రుద్రాణి. ఇక మొత్తానికైతే నైట్ గడిచిపోతుంది. మార్నింగ్ మార్నింగే ఎప్పుడెప్పుడు అవుతుందా అని చెప్పి ఇక ఎదురు చూస్తూ ఉంటుంది రుద్రాణి. ఎంత పెద్ద గొడవ అయితే అంత పెద్ద మనకి అదృష్టం రా, ఏదో ఒక రకంగా ముక్కలు పనిచేస్తే మనం ముక్క పట్టుకొని మనం వెళ్ళిపోతాం, హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు లైఫ్. ఇక ఈ రకంగా కాకుండా టర్న్ టర్న్లు అవుతూ ఉంటుంది, హ్యాపీగా మనం ఎంజాయ్ చేయొచ్చురా రాహుల్ అని చెప్పి కొడుకుతో పాటు శుభ్రంగా ఎంజాయ్ చేస్తూ ఉంటుంది దాని రుద్రాణి. ఇక పొద్దున పొద్దున్నే హడావుడి హడావుడిగా ఇక కావ్య అయితే అత్తయ్య అత్తయ్య రండి ఇక ఇంటికి వెళ్దాం అని చెప్పి లగేజ్ బ్యాగ్తో సహా ఇక క్యాబ్ని బుక్ చేసేసి మరీ నుంచుంటుంది. ఒక్కసారిగా ఏంటే ఏంటి నీ ఆత్రం చూస్తుంటే నన్ను ఎప్పుడెప్పుడు ఇంట్లో నుంచి పంపించాలని ఎదురు చూస్తున్నట్టున్నావు అనగానే, లేదత్తయ్య మీరు ఖచ్చితంగా అక్కడే ఉండాలి, కోర్టులో రాణిలాగా బ్రతికారు, ఇక్కడికి వచ్చి ఏమనుభవిస్తున్నారు, అయినా మీరు ఇక్కడ ఉండటం కరెక్ట్ కాదు అని చెప్పనగానే, సరే లేవే, ఏదో ఏదో నీ కోసం ఇక్కడికి వచ్చాను, నా కొడుకుని నిన్ను కలపాలని ప్రయత్నం చేశాను, అయినా నా మాట ఎవరూ కూడా లెక్కలో తీసుకోలేదు, సరే పద అనగానే ఇక కావ్య, అత్తయ్య ముందే చెప్తున్నాను, మీతో పాటు ఇంటికి వస్తాను, కానీ నన్ను బలవంతం చేసి అక్కడ ఉండమంటే మాత్రం నేను ఉండలేను. చెప్పాను కదా మీ అబ్బాయి గారు మీ అబ్బాయి గారి మనసులో నేను లేను అని చెప్పి ఆయన చెప్పారు. ఆయన మనసులో స్థానం సంపాదించుకోవడానికి కోసం నేను ఆ ఇంట్లోనే ఉండాలి అంటే అది కరెక్ట్ కాదు. నాతో కాపురం చేసి బలవంతంగా చేశాను అని చెప్పి చెప్పిన ఆయన రేపటి రోజు పిల్లలు పుట్టినా కూడా బలవంతంగా ఒప్పించాల్సిన పరిస్థితి వస్తుంది. అందుకే ఆయన మనసు పూర్తిగా నన్ను ఏ రోజైతే భార్యగా అనుకుంటారో అప్పుడే నేను అక్కడ ఉంటాను, అప్పుడు వరకు నేను అక్కడ ఉండలేను అత్తయ్య అనగానే, చాలే ముందు కూర్చో తర్వాత మాట్లాడదావు అని చెప్పి ఇక అపర్ణ కావ్య ఇద్దరు కూడా ఇక దుగ్గిరాల ఇంటికి బయలుదేరుతారు. ఇక ఇక్కడ చూస్తే ధాన్యలక్ష్మి చాలా కోపంతో కుటుంబ సభ్యులందరినీ కూడా హాల్లో ఇక వెయిట్ చేపిస్తూ ఉంటుంది. అత్తయ్య నేను ఒక మాట మాట్లాడాలనుకుంటున్నాను, దయచేసి మీరందరూ కూడా వినాల్సిందిగా కోరుతున్నాను అనగానే, ఇంతలో ఒక్క నిమిషం ఉండు ధాన్యలక్ష్మి, ఎవరో వచ్చారు అనగానే కావ్య అలాగే అపర్ణ ఇద్దరూ రావటం గమనిస్తారు. ఒక్కసారిగా ఇందిరాదేవి, అమ్మ అపర్ణ కావ్య ఏంటి ఇద్దరు ఇద్దరు వచ్చేసారా అని చెప్పి సంతోషంతో పొంగిపోతుంటే, ఆగండి అత్తయ్య అంత సంతోషం పడకండి, మీ మనవరాలు మొండిది, కావాలని ఇంటికి రమ్మ ఇంటిని ఇంటి నుంచి పంపించేసింది అనగానే, అత్తయ్య మీరు ఆ మాట అంటుంటే నాకు చాలా బాధగా ఉంది, మీరు ఎన్ని సంవత్సరాలైనా మాకు భారం కాదు, కానీ మీరు అక్కడ ఉండలేరు, మీ అబ్బాయి మీతో మీ మిమ్మల్ని విడిచి ఉండలేరు, అందుకే ఈ ఇంటికి రావాలి కాబట్టి వచ్చారు అనగానే, తెలుసులేవే పద బ్యాగ్ తీసుకొని లోపలికి పద అని చెప్పి అంటూ ఉండగానే ఇక మొత్తానికైతే ధాన్యలక్ష్మి కావ్యని అపర్ణని చూసి కరెక్ట్ టయానికి వచ్చారు. రండి రండి, అందరూ ఇక్కడేగా ఉన్నారు, ఇక నేను ఏం మాట్లాడాలనుకుంటున్నానో ఇప్పుడు మాట్లాడతాను అనగానే, ధాన్యం ఏంటే పిచ్చి పట్టినట్టు మాట్లాడుతున్నావు, ఏం మాట్లాడతావు, ఏదో ఒకటి రచ్చ జరగాల్సిందేనా నీకు, ఇప్పుడు అవసరమా అనగానే, అవసరమే, నాకు అవసరమే, మీకు అవసరం లేదేమో నాకు అవసరమే అని చెప్పి ఒకటికి పదిసార్లు అంటుంది. సరే నీ అవసరం ఏంటో చెప్పు అని చెప్పి అపర్ణ అనగానే, నా అవసరం ఏంటంటే ఈ ఇండ్లు ముక్కలు చేయాలి అని చెప్పి గట్టిగా అరుస్తుంది. ఒక్క మాటకి ఇక ఎమ్మట ఇందిరాదేవి, ధాన్యలక్ష్మి ఏం మాట్లాడుతున్నావు, ఇంటి మధ్యలో నుంచొని ఇల్లుని ముక్కలు చేయాలి అంటున్నావు, ఏమన్నా పిచ్చి పట్టిందా నీకు అనగానే, ఏంటత్తయ్యా పిచ్చి పట్టిందా అని పిచ్చిదాన్ని చేయాలని చూస్తున్నారా? కుటుంబం అంతా ఒకవైపు, నేనొక్కదాన్నే ఒకవైపు, మీరందరూ కలిసి నన్ను పిచ్చిదాన్ని చేశారు. వంట వండుకుంటున్నా కూడా పట్టించుకోవట్లేదు. నా కొడుకు ఏ రకంగా ఎటు వెళ్ళిపోయినా మీకు పర్వాలేదు, వాడు ఎంత కష్టపడుతున్నాడో టీవీలో వాళ్ళు గుర్తించినా మీరు గుర్తించలేదు. ఆస్తిని ఇచ్చి నా కొడుకుని కోటీశ్వరుని చేద్దాం అనుకుంటుంటే నాకు పిచ్చి అంటారు, ఇక పిచ్చి పట్టిందనే అంటారు అనగానే, చాలు ఊరుకో, ఏం మాట్లాడుతున్నావు, ఆస్తి ఇస్తే అంత సద్దుమణుగైపోతుందా, నీ కొడుకు నీ దగ్గరకు వచ్చేస్తాడా? వాడి కష్టార్జితం వాడి కాళ్ళ మీద బయటకు రావాలని వాడు ఇంట్లో నుంచి వెళ్ళిపోయాడు. వాడి భార్యని నువ్వు కోడలుగా ఒప్పుకున్న రోజే ఇంట్లో అడుగు పెడతానన్నాడు. అసలు విషయం అది, అంతేగాని ఆస్తుల గురించి పంపకాల గురించి కాదే అనగానే, అత్తయ్య ఏది ఏమైనా నా కొడుకు అలా ఆటోలో తిరగడం నాకు ఇష్టం లేదు. వాడి జీవితంలో ఎప్పుడూ కూడా ఆటో మొహమే ఎరగని వాడు మొత్తానికి ఆటో డ్రైవింగ్ చేస్తున్నాడంటే వాడు ఎంత కష్టపడుతున్నాడో నేను అర్థం చేసుకుంటాను. వాడు ఎవరితోనైనా ఉండని, ఎవరినైనా పెళ్లి చేసుకొని నేను లెక్క చేయను. కానీ వాడు మాత్రం ఆస్తి తీసుకొని సంతోషంగా బతకాలి. అందుకే ఆస్తి ముక్కలు చేయమని అంటున్నాను. మీరు ఇచ్చిన టైము అయిపోయింది, దానికి ఇంకా టైము ఇంకా ఎగస్ట్రా టైం కూడా తీసుకున్నారు, అది అయిపోయింది. కానీ మీరు మాత్రం ఒక నిర్ణయం తీసుకోలేదు. ఈరోజు ఎవరు ఏమన్నా కూడా ఈ విషయంలో నిర్ణయం తీసుకోకుండా నేను ఊరుకోను అని చెప్పి ఇక హాల్లో అయితే స్టూల్ మీద ఇక హ్యాంగ్కి హ్యాంగ్ చేసుకోవడానికి తాడైతే కడుతూ ఉంటుంది. ఒక్కసారిగా కుటుంబం అంతా ఆశ్చర్యపోతూ ఉంటారు. ఇంతలో ప్రకాశం వచ్చి, ఏయ్ చంప పగిలిపోతుంది ఏమనుకుంటున్నావో, ఏం మాట్లాడుతున్నావు, నీ ఇష్టం వచ్చినట్టు అమ్మని పట్టుకొని ఏంటేంటో మాట్లాడుతున్నావు. అయినా ఇప్పుడు నువ్వు ఆస్తిని పంచేసినంత మాత్రాన ఆ కళ్యాణ్ తీసుకుంటాడు అనుకుంటున్నావా ఏంటి? వాడు నా రక్తం పంచుకుని బిడ్డే, వాడేమో అంత తొందరగా డబ్బుకు లొంగిపోయేవాడు కాదు అనగానే, నాకు తెలుసు నాకు తెలుసండి మీరు ఇలాగే మాట్లాడతారని. అత్తయ్య ఈరోజు నేను సీరియస్గానే అడుగుతున్నాను, నిజంగానే ఆస్తిని పంచుతారా లేదా? పంచకపోతే నాకు నేనే ప్రాణం తీసుకుంటాను అని చెప్పి స్టూల్ ఎక్కి హ్యాంగ్ చేసుకోపోతూ ఉండగా ఒక్కసారిగా కర్ర కింద పడిపోయిన సౌండ్ వస్తుంది. అయ్యో చిన్నత్తయ్య ఆగండి అని చెప్పి కావ్య అలాగే అపర్ణ అందరూ కూడా ఇక ధాన్యలక్ష్మిని ఆపే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇక ఇంతలో సీతారామయ్య అయితే ఇక అక్కడ జరిగిన సంఘటనకి ఒక్కసారిగా గుండెపోటుతో కింద కుప్పకూలిపోతారు. ఇందిరాదేవి బావా అని చెప్పి పక్కకు తిరిగేసరికి ఇక సీతారామయ్య నేల మీద ఒరిగిపోయి ఉంటారు. ఒక్కసారిగా అందరూ కలిసి ఇక బావా బావా అని చెప్పి ఇందిరాదేవి, అలాగే మామయ్య గారు అని చెప్పి అపర్ణ, నాన్న అని చెప్పి అందరూ కూడా కావ్య అందరూ తాతయ్య అని చెప్పి దగ్గరకు వెళ్ళగానే ఇక ధాన్యలక్ష్మి ఒక్కసారిగా సీతారామయ్యను చూసి ఇక మనసులో ఉన్న కోపానికి ఇక దగ్గరికి రాకుండా సీరియస్గా చూస్తూ ఉంటుంది. ఇక ఇంతలో రుద్రాణి అయితే దూరం నుంచి, ఏంటి మా నాన్న ఏమన్నా డ్రామా ఆడుతున్నాడా? ఆస్తిని ముక్కలు చేయమని ధాన్యలక్ష్మి పట్టు పట్టుకొని భీష్మ భీష్మించుకొని కూర్చుంది. కాబట్టి నేను హార్ట్అటాక్ నాటకం ఆడితే దెబ్బకి నార్మల్ స్థితికి వస్తుందని నాటకం ఆడుతున్నట్టున్నాడు. ఈ విషయంలో అస్సలు అస్సలు ఊరుకోకూడదు అని చెప్పి, వదిన ఎందుకు ఆపేశావు, అదంతా చూస్తుంటే నాకు ఎందుకో డ్రామా అనిపిస్తుంది అని చెప్పి అంటూ ఉంటే ఇంతలో తాతయ్య తాతయ్య అని చెప్పి కావ్య మంచినీళ్ళు తీసుకొని ఇక బాటిల్తో తీసుకొని నోట్లో తాగిస్తూ ఉంటుంది. ఇక అప్పటికే సీతారామయ్య చాలా నీరసం అయిపోయి ఒక రకంగా అయిపోతూ ఉంటాడు. ఇక అప్పుడు ఇందిరాదేవి బావా బావా ఏంటి బావా, ఏమైంది బావా, ఏమైంది బావా అని చెప్పి కంగారు పడుతూ ఉంటే, చాలా బాగుంది మీ నాటకం, ఈ నాటకం ఇక్కడికిక్కడే కట్టిపెట్టండి అని చెప్పి అంటుంది ఇక ధాన్యలక్ష్మి. ఇక సీతారామయ్య కళ్ళు మెల్లగా మూసేస్తాడు. ఒక్కసారిగా తాతయ్య అని చెప్పి కావ్య అరవగానే ఇక మొత్తానికి ఇక కళ్ళు తెరవకుండా సీతారామయ్య అయితే మెల్లగా కోమా స్టేజ్లోకి వెళ్ళిపోతూ ఉంటాడు. మావయ్య గారు మావయ్య గారు తాతయ్యని చూస్తుంటే ఎందుకో అనుమానంగా అనిపిస్తుంది, హాస్పిటల్కి ఫోన్ చేయాలి అని చెప్పి ఎమర్జెన్సీగా ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇక ఇంతలో ఎమర్జెన్సీగా ఇక హాస్పిటల్ నుంచి అంబులెన్స్ వస్తుంది. ఇక ధాన్యలక్ష్మి మాత్రం కొంచెం కూడా ఇది లేకుండా వెంటనే, ఏంటి నిజంగానే ఇక ఈయనకేదో అయిందని మీరందరూ క్రియేట్ చేస్తున్నారు కదా, నేను మాత్రం ఊరుకోను అనగానే దెబ్బ చెంప దెబ్బ చెల్లుమని కొడతాడు ప్రకాశం. దెబ్బకి ఐదు వేళ్ళు అంటుకుపోయేలాగా దెబ్బకి కింద పడిపోతుంది. ఇక వెంటనే అపర్ణ వీళ్ళందరూ కూడా కొంచెం కూడా జాలి చూపించరు. ఇక వెంటనే అంబులెన్స్లో తాతయ్య గారిని వేసుకొని ఇక హాస్పిటల్కి వెళ్ళిపోతారు. ఇక ఛీ నీ మొహం చూస్తుంటేనే అసహ్యంగా ఉంది అని చెప్పి ఇక ప్రకాశం కూడా వెళ్ళిపోతాడు. ఎటొచ్చి ఇక ధాన్యలక్ష్మి ఒక్కతే ఇంట్లో ఉంటుంది. ఇక తగుదునమ్మా అని చెప్పి రుద్రాని మెల్లగా ఏంటి వదినా ఏంటి కొట్టి చెంపదెబ్బ కొట్టి ఇక ఆస్తి ఇవ్వకుండా వెళ్ళిపోతున్నారు, వీళ్ళందరూ కావాలనే నిన్ను ఈ రకంగా చేస్తున్నారు, నిజంగా నీ స్థానంలో నేనే ఉంటేనా ఎప్పుడో ఎప్పుడో విడికాపురం పెట్టేదాన్ని అని చెప్పనగానే ఇక ధాన్యలక్ష్మి అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలే ప్రసక్తే లేదు, నాకు ఈ రోజుతో ఏంటో తేలిపోవాలి, తాడో పేడో తేలిపోవాలి అని చెప్పి ఇక గట్టి గట్టిగా పిచ్చిదానిలాగా అరుస్తూ ఉంటుంది ధాన్యలక్ష్మి. ఇక వదిన నువ్వు ఈరోజు నిజంగా నాన్నకి ఏమైనా అయినా కూడా నువ్వు అడగాల్సిన పరిస్థితే, ఎందుకంటే కావాలని వీళ్ళందరూ ఒక్కటి చేసి నిన్ను ఆడుకుంటున్నారు, నీ ఇష్టం. ఎమర్జెన్సీగా నాన్న ఇప్పటికీ కరెక్ట్గా ఇంపార్టెంట్ టైంలోనే రెండు మూడు సార్లు పడిపోవడం జరిగింది, ఆ తర్వాత నార్మల్గానే ఉంటున్నారు, ఆయనకి క్యాన్సర్ కూడా తగ్గిపోయింది, కాబట్టి నాకెందుకో ఇది ఏదో కుట్రనే అనిపిస్తుంది అనగానే అవును నాకు అదే అనిపిస్తుంది, కానీ ఎక్కడికి వెళ్ళినా వదిలిపెట్టను, పద రుద్రాణి మనం కూడా హాస్పిటల్కి వెళ్దాం అని చెప్పి ఇద్దరు కూడా ఇక కారులో హాస్పిటల్కి బయలుదేరుతారు. ఇక ఇంత జ ఇంత జరుగుతూ ఉన్నా రాజ్ మాత్రం ఎక్కడా కనిపించడు. రాజ్ ఇక దాని లక్ష్మి సారీ అపర్ణ ఇంటికి రావాలని ఇంటిలోంచి వెళ్ళిపోవడం జరుగుతుంది. ఖచ్చితంగా రాజ్ ఎక్కడికి వెళ్ళిపోయాడో తెలీదు అని చెప్పి తెలుసుకొని మమ్మీ ఇంటికి వచ్చేస్తుంది. ఆ తర్వాత నేను రెండో రోజే వెళ్ళి మమ్మీకి డాడీని ఇద్దరిని కలిపేయాలి అని చెప్పి ఇల్లు వదిలి వెళ్ళిపోయి ఇల్లు వెళ్ళి ఇల్లు వదిలి వెళ్ళిపోతాడు ఇక రాజ్ అయితే. ఇంకా ఇక్కడ చూస్తే హాస్పిటల్లో ఎమర్జెన్సీ వార్డులో పెడతారు సీతారామయ్యని. ఇక అందరూ హాస్పిటల్ బయట బాధతో ఇక కళ్ళమట నీళ్లు పెట్టుకొని ఇందిరాదేవి ఏడుస్తూ ఉంటే ఒకవైపు ఓదార్స్తూ ఉంటారు అపర్ణ అలాగే ఇక కావ్య. ఇక ఇంతలోనే ధాన్యలక్ష్మి అలాగే రుద్రాణి అందరూ కూడా అక్కడే ఉంటారు. రుద్రాణి అయితే మెల్లగా, వదిన ఏదో నాకు అనుమానంగానే ఉంది, తా నాన్న డ్రామా వేయలేదు, నిజంగానే హార్ట్ అటాక్ వచ్చినట్టుంది. ఇప్పుడు కనుక హార్ట్ అటాక్తో నాన్నకి జరగకూడదు ఏమన్నా జరిగితే మాత్రం ఆస్తి ఖచ్చితంగా ఇక ఇక వదలకుండా అలానే ఇక ఆయన పేరు మీదే ఉంది కాబట్టి ఎవ్వరికి కూడా దక్కనివ్వకుండా చేసేస్తుంది. అదిగో అక్కడ కూర్చున్న కావ్య, కాబట్టి నువ్వు మాత్రం వదిలిపెట్టమాకు అనగానే, చూడు దుర్గాని, ఇప్పుడు వరకు ఎప్పుడు నేను ఇంత కఠినంగా మారలేదు. నా కొడుకు విషయంలో నేను అంత కఠినంగా మారుతున్నాను అంటే అర్థం చేసుకోండి. ఇప్పుడు మాత్రం ఈ ఆస్తి విషయంలో ఎవరు ఏమన్నా అవునన్నా ఇదే కరెక్ట్ టైం, వీలునామా రాయించాలి, ఎప్పుడు ఏమవుతుందో తెలియదు అని చెప్పి ఇక అనుకుంటూ ఉంటే డాక్టర్ వస్తారు. వచ్చి సీతారామయ్య పరిస్థితి గురించి అందరికీ కూడా చర్చిస్తారు. ఆయన ఉన్న పలంగా ఒక ఒక్కసారిగా కింద కుప్పకూలిపోయారు అంటే ఆయనకి హార్ట్ అటాక్ వచ్చింది. ఆయన ఇక ఎప్పుడో పూర్వం సంబంధించిన మనిషి కాబట్టి ఆ బలంతో ఉన్నారు, అందువల్ల తట్టుకోగలిగారు. ఎవరు కూడా అతన్ని డిస్టర్బ్ చెయ్యొద్దు, మూడోసారి స్ట్రోక్ వస్తే తెలుసు కదా ప్రాణాలకే ప్రమాదం, అప్పుడు మనం ఏమీ చేయలేము అని చెప్పనగానే ఇక వెంటనే ఇక అందరూ కూడా బాధపడుతూ ఉంటే ధాన్యలక్ష్మి మాత్రం ఇక వెంటనే అత్తయ్య గారు మీరు బాధపడమకండి, మావయ్య గారికి ఏమీ కాదు అని చెప్పి అంటుంది. ఏంటబ్బా మంచిగానే మాట్లాడుతుంది అని చెప్పి అనుకునే లోపలే ఇక వెంటనే లాయర్ గారిని పిలిపిస్తుంది. ఆన్ the వేలోనే లాయర్ గారికి హాస్పిటల్ అడ్రస్ చెప్పడంతో లాయర్ వస్తాడు. ఒక్కసారిగా హాస్పిటల్లో అందరూ కూడా లాయర్ని చూసి ఎవరు ఎవరు పిలిచారు మీకు అనగానే నేనే పిలిచాను అత్తయ్య, ఇక మావయ్య గారికి హార్ట్ అటాక్ వచ్చింది, వయసు రీత్యా ఆరోగ్యం రీత్యా పెద్ద వయసు కాబట్టి ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు, బ్రతుకున్నప్పుడే కొట్టుకు చేస్తున్నాం, ఇక ఆయన గనక ఏమన్నా అయితే అప్పుడు ఈ ఆస్తి అంతా కూడా పంచుకోలేక ఇష్టం వచ్చినట్టు గొడవల పాలు అవే కంటే ఆయన బ్రతుకున్నప్పుడే వీలునామా రాయిస్తే మంచిదని తీసుకొచ్చాను అనగానే దెబ్బకి స్టన్ అయిపోతారు ఇంట్లో అందరూ కూడా. ముఖ్యంగా అపర్ణ అయితే చాలా కోపంతో, ధాన్యలక్ష్మి అసలు నువ్వు మనిషివేనా? హాస్పిటల్లో మామయ్య గారు ఉన్నారు, ఇంకా డిశ్చార్జ్ కూడా అవ్వలేదు, ఆయన గురించి ఇంత అపశకున పక్షిలాగా మాట్లాడతావా? ఆస్తి గురించి మామయ్య గారికే ఏదైనా జరగాలని కోరుకుంటావా? అసలు నువ్వు ఏం మనిషివి అనగానే, చాలు చాలా ఎక్కువ మాట్లాడుతున్నావక్క, నువ్వు నేను ఇద్దరం ఇంటికి సమానమే, ఎంతైనా ముందు నువ్వు ఇంటికి దీపం పెట్టావు, ఆ తర్వాత నేనే వచ్చాను, అంతవరకే, అంతకు మించి మాట్లాడద్దు. నీ కొడుకుకొక రూలు, నా కొడుకుకొక రూలు, నువ్వు వేసుకునే మాటలకి నీ నీ పద్ధతికి వేరు, నా పద్ధతి వేరు. నా కొడుకుకి నాకు ఆస్తి కావాలి, నా కొడుకు ఆ ఆస్తి అనుభవించాలని నాకు ఉంటుంది, నువ్వు ఏమి మాట్లాడకుండా పక్కకు వెళ్ళు, వీలునామా రాసి తీరాల్సిందే మావయ్య గారు అని చెప్పి అనగానే ఇక అప్పుడు చాలా సీరియస్గా ప్రకాశం కళ్ళు వెంట నీళ్లు పెట్టుకొని ధాన్యం ఆగు ఆగు ధాన్యం అనగానే పక్కకు వెళ్ళండి, మీకు మతిమరుపు, మీ మతిమరుపు వల్ల నేను ఎప్పటి నుంచో బాధపడుతూ ఉన్నాను, కానీ ఏ రోజు ఇల్లు వదిలి వెళ్ళిపోలేదు మీ వదినలాగా, కానీ ఈరోజు ఆ పరిస్థితి తీసుకురావద్దు, ఇల్లు వదిలి వెళ్ళను, నేను మావయ్య గారి కంటే ముందే పైలోకాలకు వెళ్ళిపోతాను, నా మాటే నా మాట వినకపోతే అని చెప్పనగానే వెళ్ళిపో అని చెప్పి అంటాడు. అందరూ ఒక్కసారిగా అలాగే చూస్తూ ఉంటే ఏంటే ఏంటి బెదిరిస్తున్నావా? అసలు నువ్వు మనిషిలాగా ప్రవర్తిస్తున్నావా? మా నాన్నకి ఒంట్లో బాలేదని హాస్పిటల్లోనే ఇంకా ఇంట్లో లేకుండా ఇక్కడే ఉంటే ఈ లోపలే ఆస్తి పంపకాలు జరగాల, వీలునామాలు జరగాల? అసలు నువ్వు ఈ ఇంటికి దేనికి సంబంధించిన దానివని నీకు ఈ ఆస్తి రాసి ఇవ్వాలి అని చెప్పి అంటాడు. ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది ధాన్యలక్ష్మి. ఏంటి నేను ఈ ఇంటికి కోడలన్న సంగతి కూడా మర్చిపోయారా అనగానే, నేను ఏ విషయాన్నైనా మర్చిపోను, గుర్తుపెట్టుకుంటాను, కానీ అప్పటికప్పుడే మర్చిపోతాను, తర్వాత ఖచ్చితంగా ఏదో ఒక టైంలో గుర్తుకొస్తుంది. కానీ ఈ విషయం మాత్రం నేను ఎప్పటికీ మర్చిపోలేదు. నేను ఐదు సంవత్సరాల పిల్లాడప్పుడు నేను నా తల్లి నా తండ్రి చనిపోతే నా పెదనాన్నైనా మా అని చెప్పి ఆపేస్తాడు. ఒక్కసారిగా ఇందిరాదేవి, ఒరేయ్ ప్రకాశం ఏం మాట్లాడుతున్నారా అనగానే, నిజం అమ్మా నిజం, ఇలాంటి రాక్షసులకి నిజం చెప్పకపోతే రాబందుల్లాగా పీల్చుకొని పిప్పు చేసేస్తారు. నాన్నగారు హాస్పిటల్లో ఉన్నారు, అయినా కూడా దీనికి కనికరం లేకుండా ఆస్తిని ముక్కలు చేయమని వీలునామా రాయమని లాయర్తో సహా వచ్చింది అంటే ఇది రాక్షసే, అందుకే దీనికి ఈ కుటుంబానికి ఎలాంటి సంబంధం లేదని నిజం చెప్పాల్సి వస్తుంది అనగానే రుద్రాని, ఏంటన్నయ్య ఏం మాట్లాడుతున్నావు? నీతో పాటు నీతో పాటు నీ చేతులతో తాలిబొట్టు కట్టించుకున్న దానిలక్ష్మి ఇంటి మనిషి కాదంటావేంటి? ఇదెక్కడ విడ్డూరం అనగానే రుద్రాని, ఎక్కువ మాట్లాడావంటే ఇంటి ఆడపడుచువని కూడా చూడను, చెంప పగిలిపోతుంది, పక్కకి పో అని చెప్పి అంటాడు ప్రకాశం. ఇక దానిలక్ష్మి, ఏంటండి ఇందాకటి నుంచి తెగ మాట్లాడుతున్నారు, నేను ఇంటి కోడలను కాదా? నేను ఇంటి కోడలను కానప్పుడు మీరు కూడా ఈ ఇంటికి కొడుకు కాదా అనగానే అవును కాదు అని చెప్పి అంటాడు. అంతే, ఇక కావ్య, ఇక అక్కడే ఉన్న ప్రకాశం, సారీ సుభాష్, ఇక అపర్ణ, ఇక అందరూ షాక్ అయిపోతారు. ముఖ్యంగా రుద్రాని దెబ్బకి అవాక్కైపోయి చూస్తూ ఉంటుంది. ఇక వెంటనే దానిలక్ష్మి, ఏంటండి ఏం మాట్లాడుతున్నారు అనగానే, నిజం మాట్లాడుతున్నాను, నిజాలు మాట్లాడితే ఇదిగో ఇలాగే ఉంటుంది. నువ్వు అనుకున్నట్టు రాజుతో సమాన హక్కు ఇవ్వడానికి నీ కొడుకేమి మా అన్నయ్య కొడుకులాగా సమంగా ఈ ఇంటికి కష్టపడలేదు. వాడు చిన్నప్పటి నుంచి ఈ ఇంట్లో పుట్టాడని, ఏదో వారసుడని, ఏదో తమ్ముడు కొడుకని మర్యాదిచ్చి ఇంట్లో ఉండనిస్తే ఏకంగా ఇంట్లో ఉన్న వాళ్ళకే బాధ కలిగినప్పుడు కనీసం ఇంగిత జ్ఞానం లేకుండా ప్రవర్తిస్తున్నావు కాబట్టి ఈరోజు నీకు ఈ నిజం చెప్తున్నాను. నిజానికి నా తండ్రి, నా పెదనాన్న, పెద్దమ్మ నన్ను పెంచుకొని తల్లిదండ్రులు అయ్యారు. నిజానికి నేను ఒక అనాథిని.
నా తల్లి తండ్రి చనిపోయారు అని చెప్పి ప్రకాశం చెప్తాడు. ఇక వెంటనే సీత ఇందిరాదేవి, ఒరే ప్రకాశం ఏం మాట్లాడుతున్నావురా, నువ్వు నా కొడుకువి అనగానే, అవునమ్మా నేను ఎప్పటికీ నీ కొడుకునే, కానీ నిజమైతే తెలియాలి కదమ్మా. ఆస్తి కావాలని ఈ రాక్షసి పోరు పెడుతుంటే నేను ఎక్కడి నుంచి పుట్టానో మూలాధారం ఏంటన్నది దానికి తెలియాలి కదా. ఇదిగో దానిలక్ష్మి, ఇంత కూడా ఆస్తి లేదు నాకు. నేను నా తండ్రి నా తల్లి యాక్సిడెంట్లో చనిపోతే ఇక నేను అనాథలా ఉండిపోతే సొంత పెదనాన్న అయిన సీతారామయ్య గారు నాకు తండ్రి అయ్యారు. మా అమ్మ నన్ను తల్లిగా తీసుకొని నన్ను సమానంగా అన్నయ్యతో పాటు పెంచింది. ఈ నిజం నాకు కూడా తెలీదు. కానీ ఒక్కొక్క టైంలో ఒక్కొక్క విషయంలో నిజాలు ఎప్పటికైనా కన్న వాళ్ళకి తెలియాలని నాకు ఆ విషయం తెలిసింది. కానీ ఏ రోజు ఈ విషయం నీకు చెప్పలేదు, ఎందుకంటే ఆ చెప్పాల్సిన అవసరమే రాలేదు. నువ్వు కూడా వదినలాగే ఇక మంచిగా కలిసి పెలిసి ఈ ఇంట్లో ఉంటూ ఇంతవరకు చక్కగా కలిసిమెలిసి ఉన్నారని చెప్పాల్సిన అవసరం లేదనుకున్నాను. కానీ ఏ రోజైతే నువ్వు ఆస్తి ముక్కలు కావాలని మా నాన్నకి హార్ట్ అటాక్ వచ్చినా కూడా ఇంత కూడా కనికరం లేకుండా నువ్వు లాయర్తో హాస్పిటల్కి వచ్చావు అంటే నీకు నిజం చెప్పాలి కాబట్టి చెప్తున్నాను. చూడు దాని లక్ష్మి, నీకు గనా నీ కొడుకు కానీ నాకు కానీ ఈ ఆస్తి మీద ఎలాంటి హక్కు లేదు. అసలు మనకి సంబంధించినకి ఏమీ లేదు, ఇల్లు కూడా లేదు. వాళ్ళు కనికరం చూపిస్తే అక్కడ ఉంటాము, లేదంటే రోడ్డు మీద బ్రతకాలి. అది నీకు ఇప్పుడు ఇప్పుడు అర్థం చేసేలాగా చెప్తాను విను. ఏంటి అనగానే ఏ కదలికలు మెదలికలు లేకుండా స్టన్ అయిపోతుంది దానిలక్ష్మి. రుద్రాణి అయితే, ఏంటి నువ్వు నువ్వు అనాథవా అన్నయ్య? నిజానికి నీకు తల్లిదండ్రులు ఎవరూ లేరు, పెంచుకున్నది తా అమ్మ అమ్మ నాన్న వాళ్ళ అని చెప్పి రుద్రాణి ఇంకా షాకులోనే ఉండిపోతుంది. చూడు రుద్రాణి, నువ్వు అనుకున్నట్టు నా భార్యని ఏదో రకంగా చెవులు కొరికి దాని మనసు పాడు చేసావు. కానీ ఇప్పుడు తెలిసింది కదా ఈ ఇంటికి తనకి ఎలాంటి సంబంధం ఉందో, ఎంత ఆస్తి హక్కు ఉందో తనకి ఇప్పుడు తెలిసింది అనగానే, ఒరే ప్రకాశం, ఒరే నువ్వు చెప్పాల్సినవన్నీ నువ్వు చెప్పినా నువ్వు ఏ రోజైనా నా కొడుకు వేరా అని చెప్పి ఇందిరాదేవి అంటుంటే, అవునమ్మా ఎన్ని జన్మలెత్తినా నువ్వే నా తల్లివి, కానీ చెప్పక తప్పలేదమ్మా అనగానే ఇంట్లో అందరూ ప్రకాశం అసలు కొడుకును కాదని నిజాన్నైతే బయట పెట్టేసుకుంటాడు ప్రకాశం. చూద్దాం ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో ఇక దానిలక్ష్మి ఏం చేయబోతుంది అన్నది తెలుసుకోవాలంటే ఇప్పుడే ఇక్కడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Bye, take care, thank you for watching.